ఇదివరకు ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా జాగ్రత్తగా అయ్యా ఏదో ముద్దుగా అమ్మ మా అమ్మాయి కాస్త చూసుకోని ఇప్పుడు అలా లేదండిగో అమ్మా జాగ్రత్తగా ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి మీ అలాగే అంటాడు వాడు విరేడు నేను తండ్రి ఇలా తండ్రి బానే ఉన్నాడు మీ నాన్న అలాగే అంటాడు ఏమైనా తేడా వస్తే వచ్చే తెలుసుకుందాం మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి ఏముండవమ్మా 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 మీరు యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘట్టం చెబుతున్నాను నేను దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు అత్తగారి కారణంగా దొండకాయ కూర బాబాయ్ విడాకులకి దొండకాయ కూడా కారణం అనమాట అనుకున్నాను ఎందుకంటే ఆ పిల్లని కాపరాడానికి పంపాలి అది ఉమ్మడి కుటుంబం అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు పెద్ద జబ్బు అది ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి మావగారికి ఎందుకు చేయాలి మా అమ్మాయి చేయదు మా అమ్మాయి చేయదు రేపు నీకెప్పుడు చేస్తాడమ్మా నీకెవడు చేయాలి నీకు వృద్ధాప్యం రాదా నీకు అనారోగ్యం రాదా నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు ఇష్టం లేక ఎలాగో ఎలాగోలా బయటికి లాగయ్యాను కాబట్టి ఈ తల్లి పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండరే అంటే అమ్మాయి దొండకాయంది నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారంటే దొండకాయ నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి రోజు ఉండాల కానీ ఈ తల్లి ఏమందంటే ఎప్పుడు అడిగినా దొండకాయని చెబుతున్నావు మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో ఇదండి రెచ్చగొట్టడం ఫోన్లు ఏమో సర్దుకోను కదండి దొండకాయ తప్ప ఇంకే